మంచి స్నేహితుడంట విడువక ప్రేమిస్తాడంట. స్నేహబంధం ఎలాంటిదనంటే అది డబ్బును చూసుకోదు, అది తిండిని చూసుకోదు, అది ప్రేమను మాత్రమే చూస్తుంది స్నేహబంధం. ఈ లోకంలో చాలా బంధాలు ఉన్నాయి. శరీర బంధాలు ఉంటాయి. ముఖాన్ని చూసి స్నేహం చేస్తారు, కట్టే బట్టను చూసి స్నేహం చేస్తారు, వాళ్ళకున్న స్థితిగతులను చూసి స్నేహం చేస్తారు, వాళ్ళకున్న ఆ యొక్క మాటకారితనాన్ని బట్టి కొంతమందితో స్నేహం చేస్తారు, వారికి ఉన్న ధనబలము, అధికార బలము, అందచందాలను బట్టి స్నేహాలు చేసేవాళ్ళు కొందరు ఉంటారు. కానీ దేవుడు వీటేటిని లెక్కలోనే తీసుకురండి. స్నేహితుడు కేవలం మనస్సు చూస్తాడంతే. మంచి స్నేహితుడే విస్తారమైన సిరి సంపదల కన్నా గొప్పవాడంట. ఎందుకంటే మంచి స్నేహితునికున్న విలువ అది. అందుకని ఇక్కడ అంటాడు, నేను స్నేహబంధముతోనే మిమ్మల్ని బం ఆకర్షించి బంధించాను. ఎందుకో తెలుసా? ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసివేసి వారి ఎదుట భోజనం పెట్టి తిని. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. భారాన్ని తీసివేసి భోజనం పెట్టడం అర్థం ఏమిటో తెలుసా? పుష్టిగా మార్చడం, శక్తితో నింపడం, ఆమేన్. తృప్తిగా ఉంచడం, బలముతో నింపేయటం, ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఆత్మకూరులో జూన్ ఆరవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల శ్రీశైలం దారిలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. Addada లో జూన్ తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో జూన్ పదివ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూన్ పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూన్ పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూన్ పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. డోన్లో జూన్ ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand దగ్గర, డోన్. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
నా పేరు ప్రభావతి, నాది యాదవాడ గ్రామము. మరి నాకు మూడు సంవత్సరాల నుంచి కడుపు నొప్పితో విరేచనాలతో ఎంతగానో బాధపడేదాన్ని. మరి నేను అయ్యగారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేపించుకొని ఈ అంజూరు పండు తినే తర్వాత నాకు ఈరోజు నెలలో నుంచి నెలకు పదిసార్లు హాస్పిటల్కి పోయేదాన్ని. ఆ పోయిన నెల నుంచి ఈ రోజు వరకు ఒక్కసారి కూడా హాస్పిటల్కి వెళ్ళలేదు, ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదు.